నమస్తే అండి. దేశ చరిత్రలో విజయవాడ వరద విపత్తు ఒక రికార్డు సాధించిందని చెప్పొచ్చు. ఎందుచేతనంటే ఏదైతే బుడమేరు కాలువకు సంబంధించినటువంటి వెలగలేరు అన్నటువంటి ప్రదేశం దగ్గర గేట్లు పెట్టారు. అయితే ఆ వెలగలేరు ప్రాంతం కాబట్టి వెలగలేరు రెగ్యులేటర్ అంటారు దాన్ని. వెలగలేరు రెగ్యులేటర్ నుంచి బుడమేరు కాలువ నీళ్ళని విజయవాడ వైపు రానియకుండా కృష్ణానది వైపు తీసుకుపోయేటటువంటి ఆ లింక్ సిస్టమ్ ప్రదేశం అది ప్రాంతం. అయితే ఈ వెలగలేరు గేట్లు, ఈ బుడమేరు కాలువకు సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో ఆ గేట్లు ఎత్తేటప్పుడు విజయవాడ ప్రజలకు ముందస్తు సమాచారం ఇవ్వలేదు. అలర్ట్ చేయకపోవడం వలన ఇంత దారుణము జరిగింది. దాదాపు అక్కడి నుంచి విజయవాడకు రావడానికి 10 గంటల సమయం పడుతుందన్నది ఇంతకు ముందు వీడియోలో చెప్పుకున్నాం. ఎందుకు చెప్పలేదు? అయితే ఇప్పటిదాకా అనుకున్నది ఏంటంటే అధికార యంత్రాంగం మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ ఏమో, వాళ్ళు ప్రభుత్వానికి నివేదించలేదేమోనని. కానీ ఎంత దుర్మార్గమైనటువంటి రాక్షసత్వమైనటువంటి అరాచకమైనటువంటిది, ఎటువంటి నిర్దయ అనంటే ఈ విషయం ప్రభుత్వానికి ముందే తెలుసు అంట. తెలిసి 2 లక్షల కుటుంబాలను ఎక్కడ తరలిస్తాములే, ఎక్కడ ఉంచగలము అని చెప్పి వదిలేశారట. ఇది మనం అనుకున్నది కాదు, ఏకంగా సిసోడియా గారే చెబుతున్నటువంటిది. ఒకసారి ఆయన మాటలు విందాము.
ముందు దీంట్లో వస్తుంది అనేది మాకు తెలిసింది. అంటే అప్రమత్తం ఉన్నారు టు సమ్ ఎక్స్టెంట్. వాళ్ళకి మనము కొంతవరకు ఒక మన అడ్మినిస్ట్రేషన్కి మాత్రం ఇది అప్రమత్తం చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఇష్యూ ఏమిటంటే మనం ఎంత 2 lakh కంటే ఎక్కువ ఫ్యామిలీస్ కోసం మాట్లాడుతున్నాం. Now at any rate evacuation ఒకరోజు ముందు దీంట్లో వస్తుంది అనేది మాకు తెలిసింది.
అయితే 2 లక్షల కుటుంబాలను ఎక్కడ అకామిడేట్ చేయగలము అని తెలిసి కూడా ప్రజలకు తెలియచేయలేదు. ఒకవేళ వీళ్ళు అకామిడేట్ చేయలేకపోవచ్చు, 2 లక్షల కుటుంబాలు ఒకేసారి చేయడానికి చాలా ఇబ్బంది. అయితే బాబు ఒరే నాయన, మీ ఇల్లు మీ కాలనీలు వరదకు నీట మునిగిపోతాయి, మీ ఏరియా మొత్తం మునిగిపోతుంది, మీ కొంపలు మునిగిపోతాయి, మీ ఆస్తులు నాశనం అయిపోతాయి అని అంటే ఉన్న పలంగా జనాలు వారంతట వాళ్ళే వెళ్ళగలిగినటువంటి సురక్షితమైనటువంటి ప్రదేశాలకి వాళ్ళు వెళ్ళగలిగిన వాళ్ళు వెళ్తారు. వెళ్ళలేనటువంటి వాళ్ళు వారి సామాను పైన ఉన్నటువంటి ప్రాంతంలో ప్రదేశంలో ఎక్కడో దగ్గర భద్రపరుచుకుంటారు. అలా కాపాడగలుగుతారుగా. మరి ఎందుకు ఇలా? ఇట్లాంటి విషయం, ఇట్లాంటి తప్పిదము ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా జరిగినట్లు లేదు ఇంతవరకు కూడా. మునిగిపోతారని తెలిసి పోనీ మునిగిపోయే వాళ్ళని ఎక్కడన్నా తీసుకెళ్ళి లేదా ఎక్కడన్నా పెట్టాల్సి వస్తుంది, వారికి ఆహారము, నీళ్లు, పాళ్ళు ఉదయం సాయంత్రం ఏర్పాటు చేయాల్సి వస్తుందని ముంచేశాం అన్నటువంటి విషయము పరోక్షంగా చెబుతున్నటువంటి ఈ సిద్ధాంతం ప్రపంచ చరిత్రలోనే లేని, మరిచిపోలేని అత్యంత దారుణమైనటువంటిదని చెప్పవచ్చు. దీనిపైన మీ కామెంట్ తెలియజేయండి. నమస్తే.